మంత్రి నారాయణ కాకినాడ జిల్లా పిఠాపురంలో సుపరిపాలనలో తొలి ఏడాది కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని చెప్పారు. జగన్ ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్లిపోయిందన్నారు నారాయణ.
చేశాడు ఆయనకే తెలియదు. తెలుగుదేశం చేసింది కాబట్టి మంచి అయినా చెడ్డైనా ప్రజలకు మంచి జరగకూడదు అనేది చేశారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే రెండు వందల నాలుగు ఓపెన్ చేశాము, చక్కగా జరుగుతున్నాయి. అవే కాకుండా మరొక డెబ్బై ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అవి కూడా రాబోయే రెండు నెలలు ఓపెన్ చేస్తున్నాం. అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అన్నారు. గత ప్రభుత్వం ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురున్నా ఒకరికే ఇచ్చారు. రెండు వేల ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు చాలా క్లియర్గా చెప్పారు, ఒక పిల్లవాడికి ఇచ్చి ఒక పిల్లవాడికి ఇవ్వకుంటే వాడు డిమార్లు అవుతాడు, వాడిని చదివించలేకపోతే వాడు కూలీ నాలుగు పోవాలా, కాబట్టి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని ఆ రోజు చెప్పడం, మాట తప్పకుండా ఖజానా ఖాళీ అయినా డబ్బులు లేకపోయినా పది లక్షల కోట్ల అప్పు తీరుస్తూ ఉన్నా మన రాష్ట్రంలో పదివేల కోట్ల రూపాయలు అరవై ఏడు లక్షల మంది ప్రజలకే పిల్లలకేశారు. పదివేల కోట్ల రూపాయలు. అంతేకాకుండా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం మాట చెప్పాం తప్పకూడదని వచ్చే నెల ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ప్రారంభించేదానికి ఆర్డర్స్ చేశారు. అంతేకాకుండా రైతు సోదరులకు ఏదైతే ఇరవై వేలు ఇస్తా ఉన్నామో అందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏ రోజు ఇన్స్టాల్మెంట్ వేస్తారో ఆ రోజు ఇన్స్టాల్మెంట్ వేయాలని ఆల్రెడీ ఫైనాన్షియల్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ఇవన్నీ డబ్బులుండి కాదండి, డబ్బులు లేవు, కానీ వారికి ఉన్న అపారంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. గత ప్రభుత్వం చేసిన అవకతవకల్లో మచ్చుకు రెండు మూడు చెప్తాను. నా శాఖ, నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే శాఖకి మంత్రిని. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేయించాం. అది ఎందుకు శాంక్షన్ చేయించామంటే మున్సిపాలిటీలో ఉండే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని, ప్రతి ఇంటికి డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, ముప్పై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా. ప్రభుత్వం మారింది, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు, దానికి మ్యాచింగ్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇవ్వాలా. ఇవ్వకపోతే ఐదు వేల మూడు వందల కోట్లు పోయింది, అది క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే లాస్ట్ జూన్లో దాన్ని రివైజ్ చేయించాము, మళ్ళా దాన్ని టేకప్ చేసాము, ఈ నెలలో టెండర్ పిలుస్తున్నాం. ఇన్స్టాల్మెంట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వక అది కూడా పోయింది. దాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత రివైజ్ చేసాము, టెండర్లు పిలిచారు. రేపు ఇరవై ఒకటో తేదీ ఓపెనింగ్ ఈ నెల. అది ఓపెన్ అయితే వచ్చే నెల నుంచి ఆ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు జరుగుతుంది. స్వచ్ఛ భారత్ కింద మూడు వేల కోట్ల రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తే రెండు వందల యాభై కోట్లు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే దానికి మ్యాచింగ్ నూట యాభై కోట్లు గత ప్రభుత్వం యొక్క అది కూడా పోయింది. దాన్ని కూడా ఇప్పుడు రివైజ్ చేసాం. ఇలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను పూర్తిగా చిన్నాభిన్నం చేసింది. అయినప్పటికీ మన ముఖ్యమంత్రి గారు ఈరోజు వారికి ఉన్న అనుభవంతో ఒక్కొక్కటి చేస్తున్నారు. అందుకనే వన్ ఇయర్ అయిపోయింది. ఇంత ఇబ్బందుల్లో కూడా మనం అనేక కార్యక్రమాలు చేసాం ఎన్డీఏ ప్రభుత్వం. దీన్ని ఇంటింటికి పోయి వివరించండి అని ఈరోజు రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు, చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు, ఇంక్లూడింగ్ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా పొమ్మని ఈ ముప్పై రోజులు చేయమన్నారు. చాలా చక్కగా జరుగుతుంది. మంత్రులు కూడా సార్, నాకు కూడా నేను నెల్లూరు కాన్స్టిట్యున్సీలో గెలిచా, అక్కడ ఎమ్మెల్యే, అక్కడ పదిహేను రోజులు తిరగమన్నారు. అది కాకుండా మరొక పది కాన్స్టిట్యున్సీ వేసి మంత్రిగా నువ్వు పోయి తిరుగు అన్నారు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరూ డోర్ టు డోర్ తిరుగుతున్నారు. చాలా అనూహ్యమైన స్పందన ఉంది. ఏదైతే మనం ఎలక్షన్స్కి ముందు ఇచ్చామో నూటికి నూరు రూపాయలు పూర్తి చేస్తాం. అంతేకాకుండా ఏదైనా సమస్యలుంటే ఆ సమస్యలు ప్రభుత్వానికి తెలిపితే వెంటనే వాటిలన్నింటినీ డిస్కస్ చేసి చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ నేపథ్యంలో ఇక్కడికి వస్తే కొన్ని చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు కాదు, చిన్న చిన్న సమస్యలు చెప్పారు. కొన్ని గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఇళ్ల పట్టాలు కాగితాలు ఇచ్చారు, మాకు ఇల్లు ఇవ్వమని అడిగారు. అమ్మా స్థలం చూశారంటే మాకు తెలియస్తారన్నారు. కాగితం ఇచ్చారు, స్థలం ఎక్కడుందో తెలియదు. అలా అన్ని అవకతవకలు చేశారు. ఇవన్నీ వన్ బై వన్ సర్దుతున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా మంచి సుపరిపాలిస్తామని తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఈరోజు వర్మ గారికి, ఈ యొక్క పిఠాపురం యొక్క పుర ప్రముఖులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లాలి నారా లోకేష్ నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, వెనక్కి వెనక్కి వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం.
రామచంద్ర హనుమాన్కి.
వర్ధిల్లాలి సూపర్ సిక్స్ పథకాలు, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి. యాప్ చేసే వాళ్ళు బూత్ కన్వీనర్లు, వార్డు సభ్యులంతా కూడా శాంతం ఉండవలసిందని విజ్ఞప్తి చేస్తున్నాం.
వేదికను అలంకరించిన మీ అందరి అభిమాన నాయకుడు పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వర్మ గారికి, మరియు జిల్లా ఈ యొక్క కాకినాడ జిల్లా పార్లమెంటు ఇన్ఛార్జి నవీన్ గారికి అన్నారు. ఫస్ట్ ప్రశ్న పరిపాలన ఎలా ఉందంటే అసలు మనం చెప్పకముందే వాళ్ళే చెప్తున్నారు, చాలా బాగుంది సార్, ప్రశాంతంగా ఉంది. వాళ్ళు అనే మాట ఏంటంటే ప్రశాంతంగా ఉంది, రచ్చలు, రావిళ్ళు, అరెస్టులు ఇవన్నీ భయంకరంగా లేకుండా ప్రశాంతంగా ఉందని. తర్వాత వెంటనే చెప్పేది ఏంటంటే వాళ్ళే చెప్తున్నారు, తల్లికి వందనం కింద మా ఇంట్లో ఇద్దరు పిల్లలకి వచ్చింది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వచ్చింది, అంతమంది ఒక్కరికే వచ్చేవాడని చాలా చక్కగా చెప్తున్నారు. మీ అందరికి ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసింది. అంటే ఫైనాన్షియల్గా ఒక రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలా, రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటంటే మనం కట్టే ట్యాక్స్లే, రాష్ట్రానికి వేరే ఆదాయాలు ఉండవు. దేశానికైనా రాష్ట్రానికైనా మనం కట్టే ట్యాక్స్లే. వాటన్నిటినీ ఒక ప్లానింగ్ లేకుండా మొత్తం ఇర్రెగ్యులర్ చేసేసి ఫైనాన్షియల్ మొత్తం నాశనం చేస్తుంది. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఇరవై వేలు జీతం వస్తుందంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటారు, పాలోడికి ఎంత ఇవ్వాలా, రెంట్ ఉంటే రెంట్ ఎంత ఇవ్వాలా, పిల్లల చదువులకి ఎంత, తిండికి ఎంత, లేదా బ్యాంక్ ఇన్స్టాల్మెంట్, ఒక చక్కటి ప్లానింగ్ ఉంటుంది. ఒక ప్రభుత్వం అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంటు ముఖ్యమంత్రి గారి యొక్క గైడ్లైన్స్ జరగాలి. కానీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్మాణం చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ పది లక్షలు కట్టాల్సిన బాధ్యత ఎవరంటే మనందరి మీద పడ్డది. మనం కట్టే ట్యాక్సులు బ్యాంకులో వేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు డిడక్ట్ చేసుకుంటున్నారు. ప్రతి నెల ప్రతి క్వార్టర్కి మనం కట్టే ట్యాక్సులు ఆటోమేటిక్గా రిజర్వ్ బ్యాంక్ కట్ చేస్తుంది. ఈ విధంగా ఈరోజు ఖజానా ఖాళీ, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పామో ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిందో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. మెజారిటీ చేశారు, మూడు వేలు పెన్షన్స్ నాలుగు వేలు చేశారు. డబ్బులుండి కాదు, ప్రజలకు మాట ఇచ్చాం చెయ్యాలి. వికలాంగులకు ఆరు వేలు చేశారు, కిడ్నీ పేషెంట్స్ ఉంటే పదివేలు చేశారు.
బెడ్ మీద ఉండి కదలలేకుండా అటెండర్ ఉంటే అటెండర్ అవసరం అయితే పదిహేను వేలు చేస్తారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదని ఈరోజు. అంతేకాదు, ఎలక్షన్స్ ముందు చెప్పారు, ప్రభుత్వం రాగానే మూడు నెలలు అరియర్స్ ఇస్తానని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అది డబ్బులుండి కాదు, డబ్బులు లేకపోయినా మాట తప్పకూడదని. అదేవిధంగా మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, మాట తప్పకుండా ఇచ్చారు. అన్నా క్యాంటీన్స్ ఈ రాష్ట్రంలో రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ పెట్టేవాడి అప్పుడు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది ప్రతిరోజు చక్కగా ఐదు రూపాయలకి చక్కటి భోజనం చేస్తున్నారు. దాన్ని మూసేశాడు గత ముఖ్యమంత్రి. ఎందుకు మూసాడు ఎవరికి తెలీదు. మన మీద కోపంతో ప్రజల మీద కోపం చూపించాడు. ఎందుకు మూసేశాడు?